మొట్టమొదటి ప్రశ్న అడుగుతున్నాను Dharmaraju విను అని. శ్రోత్రియుడు అని ఎవరిని పిలుస్తారు అని అడిగాడు. శ్రోత్రియుడు అంటే శృతం, బాగా విన్నవాడు అని గుర్తు. ఏది బాగా విన్నవాడు అంటే సనాతన ధర్మమనందు అత్యంత ప్రధానమైనది ఏది అంటే చెవి. భద్రం కర్ణేభి శృణుయామ దేవాహ అని, మా చెవులు భద్రముగా ఉండుగాక. చెవి ఎందుకు ప్రధానము అంటే వేదము నిలబడడానికి కారణము చెవి. వేదం రేడియోలో సంగీతం నేర్చుకున్నట్టు పుస్తకం పట్టుకుని పైన ఉన్న గుర్తుల్ని బట్టి ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరాల్ని నేర్చుకోరు. గురువుగారి దగ్గర కూర్చుంటే గురువుగారు మంత్రం చెప్తూ చెయ్యి పైకెత్తుతూ చెయ్యి కిందకి దింపుతూ చెయ్యి సమానంగా నిలబడుతూ మంత్రం చెప్తారు. ఆ మంత్రం యొక్క స్వరాన్ని గురువుగారి దగ్గర చెవితో వింటాడు, విని పట్టుకుంటాడు. పట్టుకుంటే గురు పరంపరలో ఆ వేదం అలా ప్రవహిస్తూ ఉంటుంది, దాని స్వరం వెడుతుంది. వేదం కేవలం మంత్రం చెప్పడం వేదం కాదు, స్వరంతో చెప్పడం గొప్ప. అసలు దానికోసమే గురుముఖతః వింటారు. కాబట్టి చెవి ప్రధానంగా ఉంటుంది కాబట్టే వేదానికి ఇంకొక పేరు శృతి. ఎవరు శ్రోత్రియుడు అంటే ఈ చెవి ఉన్నందుకు ధన్యత ఎప్పుడు అంటే ఉపనయనం చేసుకునేది ఎందుకంటే గురువుగారి దగ్గరికి వెళ్ళిపోవడానికి. గురువుగారి దగ్గరికి వెళ్ళిపోవడం ఎందుకంటే వేదం వినడానికి. కాబట్టి ఎవరు వేదాభ్యాసం చేశాడో, ఎవడు వేదం నేర్చుకున్నాడో, గురువుగారి దగ్గర విన్నాడో, ధారణ చేశాడో, మళ్ళీ స్వరంతోనే చెప్తాడో వాడున్నాడే, వాడు శ్రోత్రియుడు. ఎప్పుడూ సాయంగా నిలబడేవాడు ఎవడు జీవితంలో అని అడిగాడు యక్షుడు. ఎప్పుడూ సాయం చేయడమే తప్ప పాడు చేయడం అన్నది లేనివాడెవరు అంటే తన ధైర్యమే తనకి సాయం చేసేవాడు. తన ధైర్యమే సాయం చేస్తుంది తప్ప బయట నుంచి సాయం చేసేవాడిని పక్కన పెట్టండి. ఇప్పుడు Dharmaraju గారికి ఎవరు సాయం చేస్తున్నారు? ఎర్రాప్రగడ వర్ణించారు, ఆ అరణ్యంలో పక్షులు క్రూర మృగాల అరుపులు తప్ప మనుష్య సంచారము లేదు అన్నారు. అలాంటి చోట నలుగురు తమ్ముళ్ల యొక్క శవాల్ని చూశాడు, ఎదురుగుండా నిలబడిన యక్షుణ్ణి చూశాడు. మనసు ఎంత తబ్బిబ్బైపోవాలి. అరణ్యవాసం పూర్తయిపోతోంది, ఇంకొక ఏడాది పోతే యుద్ధం చేస్తారు ఈ తమ్ముళ్ళు, రాజ్యం తెస్తారనుకుంటున్నాడు. నలుగురు చచ్చిపోయారు. ఏం చెప్పాలి అలాంటప్పుడు? ఆయనకి తోడుగా వచ్చింది ఎవరిప్పుడు ధైర్యం? తన వైక్లభ్యమును పొందనటువంటి మనసే. కాబట్టి ఆ ధైర్యమే ఎప్పుడూ సాయం చేసేవాడు తప్ప బాహ్యంలో సాయం చేసేవాడు తన లోపలున్న ధైర్యం వల్ల దొరుకుతాడు. ఒక వ్యక్తి బుద్ధిమంతుడు ఏ కారణం చేత అవుతాడు అని అడిగాడు యక్షుడు. ఒక వ్యక్తి బుద్ధిమంతుడు కేవలం చదువుకోవడం వల్ల కాలేడు. ఎందుకో తెలుసా? తప్పు చేసే వాళ్ళందరూ తప్పు చేస్తే ఇలా చూపించే వాళ్ళు లేరని చెయ్యట్లేదు. ఇంట్లో ఎన్నో దేవతామూర్తులు ఉంటాయి. ఆఫీసులో తన టేబుల్ గ్లాస్ కిందే భగవంతుడి మూర్తి ఉంటుంది. దాని సాక్ష్యంగానే లంచం పుట్టుకునేవాణ్ణి ఆ అద్దం కింద ఉన్న పరమాత్మ ఫోటో ఆపలేదు.
ఇంట్లోనే కూర్చుని అబద్ధాలు ఆడేవాడిని ఇంటి కబ్బోర్డ్లో ఉన్న పరమేశ్వర మూర్తులు ఆపలేవు. కట్టుకున్న బట్ట ఆపదు, పెట్టుకున్న బొట్టు ఆపదు. ఏదాపుతుంది? బుద్ధిమంతులతోడి సహవాసం ఆపుతుంది. రామకృష్ణ పరమహంస అంటారు, ఏనుగు నడిచి వెళ్ళిపోతూ తొండమెత్తి ఇలా కొమ్మను లాగబోతుంది. బక్కగా ఉన్న మామటి పక్కన అంకుశం పెట్టి ఇలా అంటాడు, దింపేస్తుంది. బుద్ధిమంతుడైనటువంటి వాడితో కలిసి తిరిగితే అరే ఆయన అలా ప్రవర్తిస్తుంటాడు, మనం ఇలా ఎలా ప్రవర్తించగలం రా అని మార్పు వస్తుంది. ఒక వ్యక్తి బుద్ధిమంతుడవడానికి కారణము సహవాసమే. సజ్జన సాంగత్యము చేత బుద్ధిమంతుడవుతాడు. పెద్దల పరిచర్య చేత, కేవలం ఉండడం కాదు, వారి యందు అనురక్తి కలిగి వారి పరిచర్య చెయ్యడం ప్రారంభం చేస్తే దాని వలన బుద్ధిమంతుడవుతాడు. జీవన్మృతుడెవరు అని అడిగారు యక్షుడు. అంటే బ్రతికుండి కూడా చచ్చిపోయిన వాడు ఎవరు అని అడిగారు. దేవతలకు నివేదన చెయ్యనివాడు, పితృదేవతలకు తద్దినం పెట్టనివాడు, అతిథి ఇంటికొస్తే అన్నం పెట్టనివాడు, సేవకులకు ఎన్నడూ ఏదీ పెట్టకుండా తాను తినే అలవాటు ఉన్నవాడు, ఇటువంటి వాడు బ్రతికుండి చచ్చిపోయినవాడే. కాబట్టి జీవన్మృతుడు. అలాగే భూమి కంటే చాలా బరువైనది ఏది అని అడిగాడు యక్షుడు. అంటే భూమి యొక్క బరువు అన్న మాటకు అర్థం ఏమిటంటే సహించగలగడం, వహించగలగడం. అమ్మా కన్న తల్లి అన్నాడు Dharmaraju. ఆ ఒక్క మాట చాలు, ఇక దానికి నేనేం వ్యాఖ్యానం చేయక్కర్లేదు. ఆకాశము కన్నా పొడుగైన వాడెవరు అని అడిగాడు. నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమ శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో అంటూ తండ్రి గురించి వర్ణించింది యజుర్వేదంలో అష్టమాధ్యాయ రుద్రాధ్యాయంలో అష్టమానువాకం. తండ్రి శివస్వరూపం, ఆ తండ్రి కలిగిన పిన్నిధానమేలా అని. అందుకే ఆకాశం కన్నా పొడుగ్గా నిలబడి కాపాడేవాడెవరు? తండ్రి అన్నాడు Dharmaraju గారు. చాలా బాగుందయా. గాలి కంటే వేగం ఉన్నదేది? మనస్సు. గడ్డి కంటే చాలా విరివిగా దొరికేదేది లోకంలో? చింత. అది లేనివాడు ఉంటాడు. అంటే గడ్డి కన్నా విరివిగా దొరికేది చింత. నిదిరించి కన్ను మూయనిదేది? చాప. జన్మించి చైతన్యం లేనిదేది? గ్రుడ్డు. రూపం ఉండి హృదయం లేనిదేది? రాయి. వేగం చేత అతిశయించేదేది? ఏరు. మరణించిన వాడికి చుట్టంగా వెంట వచ్చేది ఎవరని అడిగాడు. చేసిన ధర్మం ఒక్కటే. ధర్మానికి పాదంతా ఎక్కడుంది అని అడిగాడు. కారుణ్యమునందు అన్నాడు. అసలు ఆ కారుణ్యం లేని ధర్మం లేనే లేదు. కాబట్టి కీర్తికి ఆధారం ఎక్కడుంది అని అడిగాడు. దానమునందు. స్వర్గానికి మార్గమేది అని అడిగాడు. సత్యము, నిజము పలుకుట ఎందు. సుఖానికి నెలవెక్కడుంది అని అడిగాడు. శీలమునందు, స్వభావమునందు. అలాగే దేనిని వదిలితే నరుడు అందరికీ ఇష్టుడవుతాడు అని అడిగాడు. గర్వాన్ని విడిచిపెట్టినటువంటి వాడు. అలాగే అసలు నిశ్శోకుడైనటువంటి వాడు ఎవరు అంటే ఎప్పుడూ శోకము లేకుండా సంతోషంగా ఉండాలనుకున్నవాడు దేన్ని విడిచిపెట్టేస్తే అలా ఉండగలడు? కోపాన్ని విడిచిపెడితే. చాలా గొప్ప ఐశ్వర్యవంతుడెవరు? లోభం లేనివాడు. బాటసారికి చుట్టాలెవరు అని అడిగాడు. బాటసారి అంటే అరణ్య మార్గంలో వెళ్ళిపోతున్నవాడు, లేదా రహదారి మీద ఒక్కడే ప్రయాణం చేసి వెళ్ళిపోతున్నాడు, తన వారన్నవారెవరు లేరు తన చుట్టూ. కానీ అప్పుడు త బాటసారికి చుట్టాలెవరని అడిగాడు. వర్తక సమూహమే. వర్తక సమూహం అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళి వ్యాపారం చేసుకుందామని వెళ్ళే వాళ్ళు ఉంటారే, వాళ్లే చుట్టాలన్నాడు. ఎందుకని? వాళ్ళు వ్యాపారం చేస్తారు కాబట్టి ఈ ఊరు నుంచి ఆ ఊరు ఎడతారు వాళ్ళు ఎప్పుడు వెడతారు కాబట్టి ఏ వేళలో వెళ్ళాలో ఏ వేళలో వెళ్ళకూడదో, ఏ తూము దగ్గర దొంగలు కొడతారో, ఆ తూము దగ్గరికి వెళ్ళినప్పుడు అందరూ బళ్ళన్నీ కలిసి ఎందుకు వెళ్ళాలో, యజమానులు అందరూ కిందకి దిగి కర్రలు ఎందుకు పట్టుకోవాలో, ఎక్కడ చలివేంద్రం ఉంటుందో, ఎక్కడ పూటకోళ్ల సత్రం ఉందో వాళ్ళకే తెలుసు. అందుకని నీకు కావలసినవన్నీ వాళ్లే చెప్పగలరు కాబట్టి వాళ్లే చుట్టాలు. కాబట్టి బాటసారికి చుట్టం ఎవరు అని అడిగాడు యక్షుడు. వర్తక సమూహము అన్నాడు. రోగికి మిగిలే వైద్యుడెవరు అని అడిగాడు. వైద్యుడు ఒక్కడే. ఎక్కడో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పడున్నాడు, మిగిలిన వాళ్ళు అద్దంలోంచి చూస్తున్నారు. ఏం పర్వాలేదు వాయ్, రేపో ఎల్లుండో ఇంటికి వెళ్ళిపోదు కానీ అంటాడు. మిగిలిన వాళ్ళు చెప్పినా వీడు నమ్మడు, డాక్టర్ గారు చెప్పిందే నమ్మకం. మీ వాళ్ళందరూ వచ్చేస్తున్నారు చూస్తున్నావా, చూడు అందరినీ అన్నాడు అనుకోండి డాక్టర్ గారే, రేపటి వరకు ఉండేవాడు ఇవాళే పోతాడు కాదు. అందుకని రోగికి చుట్టం వైద్యుడే. అసలు గృహస్థునికి మంచి చుట్టం ఎవరు అని అడిగారు. భార్య ఒక్కతే. ఓ ఏమి జవాబులండి అవన్నీ. ఒక్కొక్క ఆశ్రమంలో ఉన్న విశేషాన్ని అడుగుతున్నాడు. ఇన్నాళ్ళు బ్రాహ్మణ బ్రాహ్మణుల దగ్గర విన్నాడు కదా, వేద విద్వాంసుల దగ్గర పన్నెండేళ్ళు, దాని సారం పిండుతున్నాడు యక్షుడు, ఎంత నేర్చుకున్నాడో చూద్దామని. ఆత్మ ఎవరు? తన ఆత్మని తాను బయట చూసుకోవాలి అనుకుంటే, అంటే ఎవరో ఆత్మగార్ నిలబడతాడు తప్ప, ఆత్మని అనుభవంలోకి తెచ్చుకుంటాడు తప్ప, తన ఆత్మని తాను బయట చూడాలనుకుంటే ఎలా చూడగలడు అని అడిగాడు యక్షుడు కొడుకు రూపంలో. ఆత్మావై పుత్రనామాసి. అంటే ఇవన్నీ బ్రాహ్మణులు చెప్పిన వేదాంతర్గత విషయాలు బాగా పట్టుకున్నాడా లేదా? పన్నెండేళ్లు చదువుకున్నాడు. ఏం చదువుకున్నాడు? ఇంతమంది ఇళ్ళు వదిలిపెట్టి Dharmaraju గారి దగ్గర కూర్చున్నారు పన్నెండేళ్లు, కొన్ని వేల మంది నిత్యాగ్నిహోత్రీకులు. మార్కండేయుడన్నాళ్ళు కూర్చుని చెప్పాడు. ఏం గుర్తు పెట్టుకున్నాడు చూస్తున్నాడు. అందుకు అడుగుతున్నాడు, అసలు అన్ సమస్త జీవకోటి యొక్క బ్రతుకుని నిర్వహిస్తున్న వాళ్ళెవరు అని అడిగాడు. మేఘుడు. ఎక్కడో ఉప్పు సముద్రంలో ఉన్న నీటిని తాగి చల్లటి తీయటి నీళ్లగా మార్చి నిరాధారమైన ఆకాశ మార్గంలో ప్రయాణించి రాత్రి చీకట్లో అందరూ గాఢ నిద్రలో ఉండగా, అరే వీళ్ళకి నీళ్లు లేవు, పంటలు లేవని తాను తెచ్చుకున్నటువంటి నీళ్ళన్నిటినీ వర్షించేసి ఉపకారం చేశాను కాబట్టి నాకు కృతజ్ఞత చెప్పారా చెప్పలేదా అని కూడా చూడకుండా నాకున్నవన్నీ ఇచ్చేశానని వెలితి పడిపోయి తెల్లని మేఘం గబగబా వెళ్ళిపోతుంది. వచ్చినప్పుడు బరువుగా వచ్చి ఆ మేఘం లేని నాడు బ్రతుకెక్కడుంది? ఏ ప్రాణి బ్రతకదు. కాబట్టి సమస్త ప్రాణికోటికి నిర్వాహకుడు మేఘుడే అన్నాడు.
చాలా సంతోషం. అసలు మనిషి గొప్పతనాన్ని పొందడానికి ఏది చేసి తీరాలి అని అడిగాడు. దానము. దాచుకున్నవాడు ఎంత ఉన్నా పట్టుకెళ్ళేది లేదు. గొప్పతనం అంటూ పొందితే దానము చేతనే పొందుతాడు. అసలు లోకంలో గొప్ప ధర్మమేది? అహింస. పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలిగినది ధర్మముల అన్నిటిలోకి ఏది? యజ్ఞము. నేను మీతో అందుకే మనవి చేశా, సనాతన ధర్మమంతా అగ్ని మీద ఆధారపడింది అనడానికి కారణం అదే. మనం ఇచ్చిన హవిస్సు దేవతలకి, దేవతలు ప్రీతి చెంది వర్షం, వర్షం వలన పంటలు, పంటల వలన మళ్ళీ మనం సుఖాలు పొంది యజ్ఞం, యజ్ఞం వలన దేవతలు, దేవతల వలన మళ్ళీ సుఖ సుఖాలు. ఇదొక ధర్మచక్రం తిరుగుతూ ఉంటుంది. కాబట్టి అన్నిటిలోకి గొప్ప ధర్మం ఏది? యజ్ఞమును నిర్వహించుటయే. ఏది విడిచిపెట్టేస్తే మనిషి సంతోషంగా ఉంటాడు? అహంకారం. అదొక్కటి లేకపోతే సంతోషం. నన్ను కూడా ఇలా కూర్చోబెట్టడం ఏమిటండి అంటేనే ప్రమాదం వస్తుంది. నేను ఎంతటి వాడినండి ఎక్కడ కూర్చుండే అంటే ప్రమాదం రాదు. కాబట్టి అహంకారం విడిచిపెడితే సంతోషంగా ఉంటాడు. లోకంలో విషం ఇది, విప్రుల యొక్క ధనం. బ్రాహ్మణ ధనాన్ని తస్కరిస్తే విషాన్ని తాగినట్టే. పురుషుడు అని ఎవరిని పిలవచ్చు? ఆయనండి పురుషుడు అని ఎవరిని అనొచ్చు. భూమి నుండి ఆకాశం వరకు కీర్తిని సముపార్జించుకున్న వాడిని పురుషుడని పిలవాలన్నారు. సర్వధని అని ఎవరిని పిలవాలి అని అడిగారు. సర్వధని అంటే అన్ని ధనములున్నవాడు అని ఎవరు అంటే మూడు గుణములు ఉన్నవాడిని సర్వధని అని పిలవమన్నారు. ప్రియమునందు అప్రియమునందు, సుఖమునందు దుఃఖమునందు, జరిగిన కార్యములందు జరగవలసిన కార్యములందు సమభావనతో ఉన్నవాడు. తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ తతి అనికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరః అంటాడు గీతాచార్యుడు. ఈ మాటలు చెప్తే పొంగిపోయాడు. పొంగిపోయి యక్షుడన్నాడు, చాలా సంతోషించానయ్యా, ఒక్క ప్రశ్నకు వదిలిపెట్టకుండా చెప్పావు సమాధానం, అన్ని వైదికాలు, వేదాంతర్గతమైన జవాబులు.